వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి, అందరికీ అట్రాక్షన్గా నిలిచినటువంటి విడదల రజిని పార్టీ మారబోతా ఉన్నారా? అవుననే అంటున్నాయి ఆమెకు సన్నిహితంగా మెలిగినటువంటి వర్గాలు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో విడదల రజిని పార్టీ గోడ దుంకబోతున్నటువంటి వార్తలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. విడదల రజిని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఆరోగ్య శాఖ లాంటి కీలకమైనటువంటి శాఖను నిర్వర్తించారు. తర్వాత ఆమె నియోజకవర్గ మార్పు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయించింది. అయినప్పటికీ కూడా విడదల రజిని యాభై వేల ఓట్ల పైచిలుకు ఓట్లతో ఆమె ఓటమి పాలైనటువంటి పరిస్థితి నెలకొంది. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభలో పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇక రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తనకు మనుగడ ఉన్నదని భావిస్తున్నటువంటి విడదల రజిని పార్టీ మారేందుకు అన్ని రకాలుగా సిద్ధం చేసుకున్నట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఆమె ఒక జాతీయ పార్టీతో టచ్లో ఉందన్నటువంటి ఊహాగానాలను ఒకసారి పరిశీలించినట్లయితే జాతీయ పార్టీలలో కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలు ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఒక శాసనసభ కానీ ఒక పార్లమెంటు కానీ రాని పరిస్థితుల నేపథ్యంలో అంపశయ్యపై ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో విడదల రజిని జాయిన్ అయ్యే అవకాశం లేదని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి భారతీయ జనతా పార్టీతో ఆమె టచ్లో ఉందా అన్నటువంటి కోణంలో కూడా కొంత రాజకీయంగా చర్చ నడుస్తోంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు కలిపి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆమె భారతీయ జనతా పార్టీలో చేరేటటువంటి అంశంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటు జనసేన నుంచి కానీ ఎలాంటి అభ్యంతరాలు ఉంటాయి అన్నటువంటిది కూడా ఒక చర్చ నడుస్తోంది. మొత్తానికి మొదటి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాకముందే, ప్రభుత్వము మారి నెల రోజులు గడవకముందే గత ప్రభుత్వంలో చాలా కీలకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన నేతగా, అందరికీ అట్రాక్ట్ అట్రాక్షన్ అయినటువంటి నేతగా పేరొందినటువంటి విడదల రజనీనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఇతర పార్టీల వైపు చూస్తున్నారన్నటువంటి వార్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్లో కొంత నిరుత్సాహానికి, ఆందోళనకు గురి చేసేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.